హాయ్ అండి, నమస్తే. Welcome to NR properties. మీరు చూస్తుంది ఇండిపెండెంట్ బిల్డింగ్ ఫ్లోర్ అండి. ఇది 3 BHK flat, Bhavanipuram location అండి. మొత్తం 1900 SFT వస్తుంది. కార్ పార్కింగ్ ఉంది మీకు. swathi road దగ్గరలో ఉంటుంది, స్వాతి థియేటర్ రోడ్కి. చాలా మంచి ప్రైమ్ లొకేషన్. మనకి స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ దగ్గరలో ఉన్నాయి. మనకి అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి దగ్గరలోనే. ఇది మొత్తం మోడల్ కిచెను, పూజ రూమ్తో ఉంది. మంచి స్పేసెస్గా ఉంటుందండి ఫ్లాట్ వచ్చి. మంచి లొకేషన్ ఇది. మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఫ్లాట్స్, స్థలాలు, అపార్ట్మెంట్స్, ఇండిపెండెంట్ హౌసెస్ మీకు ఏ లొకేషన్లో కావాలన్నా కానీ మా దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. గొల్లపూడి, గుంటుపల్లి, bhavanipuram, Ibrahimpatnam, Gudavalli ఏరియాలో ఓపెన్ ఫ్లాట్స్ ఉన్నాయండి. మీకు అమరావతి ఏరియాలో కావాలన్నా కానీ మా దగ్గర అవైలబుల్ ఉన్నాయి. 250 square yards flats Navuluru రెవెన్యూలో ఉంది. మీకు ఎండ్రాయి ఏరియాలో ఇప్పుడు పూలింగ్ తీసుకునే 10,000 ఎకర్స్లో కూడా మీకు స్థలాలు ఉన్నాయండి. 28 సెంట్ల నుంచి మీకు 2-3 ఎకర్స్ దాకా ఉన్నాయి. ఇది మంచి లొకేషన్లో ఉంటుందండి ఫ్లాట్ వచ్చి, విత్ ఫుల్ ఫర్నిష్డ్. ఒకసారి వచ్చి ఫ్లాట్ని విజిట్ చేయండి, చాలా నచ్చుతుంది మీకు. లొకేషన్ వచ్చి చాలా బాగుంటుంది. జస్ట్ రన్నింగ్ రోడ్లో ఉంటుంది ఇది, రన్నింగ్ రోడ్ పక్కనే. మొత్తం ప్రీమియం డిజైన్ చేశారండి. గ్రానైట్ మొత్తం గుమ్మాలు కానీ మనకి విండోస్ దగ్గర కానీ కబోర్డ్ వర్క్స్ చేసిస్తున్నారు మీకు. ఈ ప్రైస్ డీటెయిల్స్ కోసం నాకు పైన నెంబర్కి కాల్ చేయండి. అండ్ మీరు సైట్ విజిట్కి వస్తున్నారంటే మాకు తెలియజేయండి. Thank you for watching.